ఆ నచ్చిన పని మనకు డబ్బులు ఇస్తుంది అనుకోండి, అది రియల్గా Lakshmi Kataksham అంటారు.
అంటే ఒక యాక్టర్గా వెళ్తున్నప్పుడన్నా అంటే జనరల్గా చాలా కష్టాలు ఉంటాయి, చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. బయటికి నవ్వుతూ కనిపిస్తాం కానీ లోపల తీరిపోదు. అంటే మీ పర్సనల్ లైఫ్లో ఎప్పుడైనా బా ఎందుకురా మనకి యాక్టింగ్, ఏదో బిజినెస్ చేసుకుంటే బెటర్ అని అనిపించిందా?
అంటే నేను జాబ్ చేస్తూ నా యాక్టింగ్ పర్స్యూ చేశాను అనమాట. ఆల్మోస్ట్ నేను ఇండస్ట్రీలోకి వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సో టూ థౌజండ్ ఎయిటీన్లో నా కెరియర్ యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి నేను జాబ్ మేనేజ్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ చేస్తూ వచ్చేవాడిని. సో చాలాసార్లు నిద్ర ఉండేది కాదు, సో డైరెక్ట్ ఆఫీస్ నుంచి సెట్కి వెళ్ళిపోయేవాడిని అలా. సో వెళ్ళిన తర్వాత మనం చేసే క్యారెక్టర్ చిన్నది అయ్యి ఉండొచ్చు, ఆ వెయిటింగ్ కానీ లేకపోతే మన షాట్ వచ్చే వరకు కానీ, అంత చేసిన తర్వాత ఒక్కోసారి స్క్రీన్ మీద కనపడదు. సో ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే మనకు పడ్డ కష్టం పక్కన పెడితే మన మనం పడ్డ కష్టానికి ఫలితం బయటకు రాలేదే అన్న బాధ వస్తుంది, అదొకటి. కొన్నిసార్లు అంత బాగా చేశాక కూడా ఎందుకు నచ్చలేదురా వాళ్ళకి క్యారెక్టర్ ఇవ్వడానికి అన్నట్టు అదో బాధ అనిపిస్తుంది. మెయిన్గా కష్టం అంటే ఇదే, అన్నీ మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇందులో కంప్లీట్గా దిగలేము, అలానే అది కంప్లీట్గా వదలలేము. సో రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందుకెళ్ళడం was a tough task for me.
మీ లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
నా first seventy mm screen presence థియేటర్లో టీజర్ చూసుకున్నప్పుడు రానా గారు రిలీజ్ చేశారనమాట. ఐ నేను అది ఎమోషనల్ అయిపోయాను. అది అంటే ఫైనలీ డ్రీమ్ అది. ఎప్పుడు నేను ఈ చిన్న చిన్న వీడియోలు చేస్తూ అవి చూస్తున్నప్పుడు ఒకటే డ్రీమ్ ఉండింది, ఇది కాదు కదా అల్టిమేట్, ఏ యాక్టర్కైనా సాటిస్ఫాక్షన్ ఇచ్చేది స్క్రీన్ మీద రావడం అనేది అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వరకు రావటం ఒక ఎత్తు, ఇక్కడి నుంచి ముందుకెళ్ళడం ఇంకొక ఎత్తు.